ప్రాణం పోసేదాన్ని మందు అంటారు, ప్రాణం తీసేదాన్ని మందే అంటారు. పేర్లు ఒకేలా ఉన్నా గుణంలో తేడా ఉన్నట్లు మనుషులంతా ఒకేలా ఉన్నా వారి మనసుల్లో మాత్రం తేడా ఉంటుంది. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. దారిలోనే చీకటైతే తోడు రాదు నీడ. చేయి జారి దూరమైతే చేరుకోదు ప్రేమ. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. అందుకే నిన్ను నువ్వు నమ్ముకో, ముందుకి సాగిపో. సమాజం గురించి పట్టించుకోవద్దు. నీవేం చేసినా చేయకపోయినా విమర్శించడమే దాని పని. ఆశ మరియు ఆలోచన అనేవి నీళ్ళ లాంటివి. వాటిని మళ్లించాలి కానీ మాయం చేయలేం. నిన్ను నువ్వు చదువుకున్నప్పుడు నీ తప్పుల్ని తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. నిన్నటి పొరపాట్లతోనో రేపటి గురించి భయంతోనో ఈ రోజును వృధా చేయకు. ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, ఉండాల్సింది నువ్వు మాత్రమే. అందుకే ఎవరిని అనుకరించవలసిన అవసరం లేదు. గెలిచినప్పుడు విజయాన్ని స్వీకరించు, ఓడినప్పుడు కారణాలను అన్వేషించు, ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. ఇతరుల మనోభావాలతో ఎప్పుడూ ఆడుకోవద్దు. ఒకవేళ ఈ రోజు మీరు గెలిచినా అవతలి వారిని మాత్రం జీవితాంతం కోల్పోతారు. నీ హోదా స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని చూస్తూ నడవకు. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటుంది. ముళ్ళులా నీ కాలికి గుచ్చుకొని నీ చేతితోనే తీసుకునేలా చేస్తుంది. ప్రశాంతత అనేది ముత్యపు చిప్పలో ముత్యం లాంటిది. దానిని పొందడం చాలా కఠినం. కానీ పొందినట్లయితే మాత్రం జీవితమే ప్రకాశవంతంగా మారిపోతుంది. జీవితంలో మంచి రోజులను చూడాలంటే చెడ్డ రోజులను దాటుకుని రావాల్సిందే. కావాల్సింది ఓపిక, ధైర్యం, కృషి, పట్టుదల. గాలివానకు గొడుగు వాడినా ఫలితం ఉండదు. ముళ్ళ కంపను మంచినీళ్లతో పెంచినా ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకేదో నేర్పించదు. జీవితంలో మనకు ఎదురయ్యే మనుషులు మరియు వాళ్ళ ప్రవర్తన ద్వారానే నేర్చుకోవాలి. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోల్పోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఉన్న స్థానం వదలాలి. పై మెట్టు ఎక్కాలంటే క్రింది మెట్టు విడవాలి. ఈ రోజుల్లో మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతున్నారు.
తాను కూర్చున్న కొమ్మ విరిగిపోతుందేమోనన్న భయం పక్షికి ఉండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా వాలిన కొమ్మను నమ్ముకోదు, తన రెక్కల్ని మాత్రమే నమ్ముకుంటుంది. జీవితం మీద విసుగు పుట్టడానికి వెయ్యి కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం రేపటి రోజు ఇలాగే ఉండదు అనే ఒకే ఒక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోకు. ఆకలితో ఉన్న కడుపు, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైన మనసు, ఈ మూడు జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పుతాయి. ఒకరి కోసం మీ సర్వస్వాన్ని త్యాగం చేయడం అంత పెద్ద కష్టమేమీ కాదు. కానీ మీ త్యాగాన్ని గౌరవించే వారిని కనుగొనడం మాత్రం చాలా కష్టం. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది, అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. పలకరింపులు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా మరుగున పడిపోతుంది. అందుకే మీరు ఎంత బిజీగా ఉన్నా మన అనుకునే వాళ్ళ కోసం కొంత సమయాన్ని ఇవ్వండి. ఆకలి తీర్చని ఆహారం, ఆనందం లేని ఆదాయం, ఆత్మీయత లేని అనుబంధం ఉన్నా లేనట్లే. వంద కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మురిగిన సింహం గర్జనకు సమానం కాదు. అలాగే ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడూ నిజం కాదు. కాలికి తగిలిన ఎదురు దెబ్బలు నడవడం నేర్పిస్తాయి, మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం నేర్పిస్తాయి. గుర్తుకు రావడం గొప్ప కాదు, మరువకపోవడం గొప్ప. ఎందుకంటే గుర్తుకు రావడం మెదడు చేసే పని, గుర్తుంచుకోవడం హృదయం చేసే పని. మనం ఉండాల్సింది ఎదుటి వాళ్ళ మెదడులో కాదు, వారి హృదయంలో. విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకుంటే వృధాగా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదమే. ఏ కాలంలో అయినా మనిషి బ్రతకాలి అంటే ఏం అవ్వదు అనే ధైర్యమైనా ఉండాలి, లేదా ఏమైనా అవ్వని అనే తెగింపు అయినా ఉండాలి. హద్దుకు మించిన ఆశలు ఉన్నట్లయితే శక్తికి మించిన కష్టాలు పడాల్సి వస్తుంది. గతుకులు లేని ప్రయాణం కాదు ఎవ్వరిది, పడి లేచిన బ్రతుకులే అందరివి. కన్న కలలు వేరేమో గాని చేసే కష్టం మాత్రం ఒకటే. దారులు వేరేమో కాని చేరే తీరం ఒకటే. ఎదుటివారి మాటలైనా మనసైనా పరిపూర్ణంగా అర్థమవ్వాలి అంటే ఎదుటి మనిషి మీద నమ్మకం, అభిమానం ఉండాలి. నిర్లక్ష్యం, చులకన భావం ఉండకూడదు.
ఏడిస్తే నాటకం అంటారు, నవ్వితే ఏం బాధలు లేవు అంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్టే అంటారు, మాట్లాడితే చెడ్డవాడు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడు చస్తాడో అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అనేవాళ్లను వాళ్ళ కర్మకే వదిలేయాలి. మనం మనకు నచ్చినట్టుగానే బ్రతకాలి. ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వాళ్ళని వదిలేస్తాం, లేనిది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళని నమ్మేస్తాం. నిజానిజాలు తెలుసుకునే లోపలే నిజంగా అభిమానించే వారిని కోల్పోతాం. జీవితం అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. మార్పుని అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకు పోవడమే జీవితం. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ కనపడదు. నీ జీవితం ఒకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా గెలుపైనా బాధైనా బరువైనా నష్టమైనా కష్టమైనా నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మరియు దిగటం రెండూ తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు పడిపోతానో అని భయపడుతూ ఉంటే, రెండవ వాడు మాత్రం పడినా పైకి మళ్ళీ ఎక్కగలను అనే ధైర్యంతో ఉంటాడు. ఇదే అదృష్టానికి స్వయం కృషికి మధ్య ఉన్న తేడా.